Hello friends, welcome back to my channel Madiha Textiles. నా షాప్ వచ్చి God Gift Market first floor ఉన్నాయి. మీకు మొత్తం అడ్రస్ కావాలంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, ఆ నెంబర్కి మాకు వాట్సాప్ చేయండి, మీకు మొత్తం అడ్రస్ చెప్తాను. నేను ఇప్పుడు తీసుకొచ్చిన నేను మీకు పెళ్లి సీజన్ కోసం చాలా ఫ్యాన్సీ ఫ్యాన్సీ ఐటమ్స్, చాలా మంచి మంచి కొత్త కొత్త ఐటమ్స్ ఉన్నాయండి. ఇది మొత్తం వీడియో చూడండి, చాలా మంచి ఆఫర్ వీడియో ఉంది. ఇట్లా మీకు కంటిన్యూ ఆఫర్ వీడియోస్ కావాలంటే తప్పకుండా మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. దాని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీకు వారంలో 2-3 కొత్త కొత్త అప్డేట్ వస్తుంది. అన్ని వీడియోలో మీకు కొత్త కొత్త ఐటమ్స్ వస్తాయండి, చాలా ఆఫర్లు వస్తుంది. ఇంకా మా షాప్లో పర్చేస్ చేయాలంటే మినిమం 5000 బిల్ చేయాలి. 5000 బిల్ చేస్తే మీకు all over India courier service available ఉంది. ఇంకా మీరు హైదరాబాద్లో ఉంటే ఒక్కసారి తీసుకుంటే మీకు ర్యాపిడ్ సర్వీస్ కూడా మా దగ్గర అవైలబుల్ ఉన్నాయి, వీడియో ఆప్షన్ అవైలబుల్ ఉంది. ఇంకా మా దగ్గర సిఓడి లేదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. ఆన్లైన్ పేమెంట్ చేస్తే మీకు ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడ చెప్తే అక్కడ కొరియర్ చేస్తాను నేను. సో ఇప్పుడు వీడియో స్టార్ట్ చేస్తున్నా, మీరు మొత్తం వీడియో స్కిప్ చేయలేదు, లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ ఐటమ్ చూడు, ఇదిగో అది ఒకటి స్టోన్ ఐటమ్ ఉంది, చాలా బాగా వస్తుంది. క్వాలిటీ మాత్రం ప్యూర్ జారా క్వాలిటీ చూడండి, షిబోరి ప్రింట్ ఉంది. ఇదిగో స్టోన్ ప్లస్ మీకు ఎట్లా మిర్రర్ వర్క్ ఉంది చూడండి, చాలా మంచి ఐటమ్ ఉంది. ఇది పళ్ళు ఉంది, పళ్ళుకి మొత్తం మీకు ఫుల్ హెవీ టెల్స్ కూడా ఉంది మీకు. ఇంకా సారీ మాత్రం చూడొచ్చు మీరు, మొత్తం సారీ చూడండి, కింద బార్డర్ చాలా సూపర్ ఐటమ్ ఉంది. కింద మొత్తం బార్డర్ వస్తుంది, మధ్యలో చిన్న పెద్ద పెద్ద బూట వస్తుంది. అన్ని మొత్తం ఫుల్ సిరోజ్కి స్టోన్స్ ప్లస్ మిర్రర్ ఉంది. అది చాలా బాగా అసలు అవుతుంది ఐటమ్. మీకు మొత్తం సారీ 5.5 మీటర్ చీర మీకు లాస్ట్ వరకు ఎట్లానే వస్తుంది, మొత్తం ఫుల్ వర్క్. దీనికి ఎట్లా బ్లౌజ్ కూడా మీకు సేమ్ పర్టికులర్ సేమ్ డిజైన్లో బ్లౌజ్ వస్తుంది, ఆల్ ఓవర్ బ్లౌజ్. ఇంకా బ్లౌజ్కి మీకు కింద హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. ఇందులో మీకు 8 శారీస్ సెట్ ఉంది, 8 కలర్ సెట్ వస్తుంది. కంపల్సరీ మొత్తం సెట్ సెట్ తీసుకోవాలి. కలర్ మ్యాచింగ్ చాలా సూపర్ కలర్ మ్యాచింగ్ చూడండి, ఇట్లా 8 కలర్ సెట్ ఉంది, చాలా మంచి ఐటమ్ ఉంది, చాలా బాగా కలర్ మ్యాచింగ్ ఉంది, చాలా బాగా సేల్ అవుతుంది ఐటమ్. ఇప్పుడు ఇగో ఇట్లా 8 కలర్ మ్యాచ్ సెట్ వస్తుంది. కంపల్సరీ సెట్ సెట్ తీసుకోవాలి. రేటు కూడా చాలా తక్కువ ఉంది. ఎంత ముందు అదే ఐటమ్ నేను 475, 480కి అమ్మినా, బట్ ఇప్పుడు ఆఫర్లో మా దగ్గర రేట్ మాత్రం ఓన్లీ 375 రూపీస్, 375 రూపాయలు రేట్ ఉంది. కంపల్సరీ 8 సారీ సెట్ తీసుకోవాలి. నెక్స్ట్ ఐటమ్ చూడు, ఇది డోలా సిల్క్ ఉన్నాయి. డోలా సిల్క్ కూడా ఇప్పుడు చాలా బాగా ట్రెండ్లో ఉంది. ఇంకా నేను తీసుకొచ్చిన మీకు చాలా ఆఫర్కి చూడండి. ఇది పళ్ళు ఉంది, పళ్ళు మాత్రం చూడొచ్చు మీరు, ఇట్లా మొత్తం డిజిటల్ పళ్ళు ఉంది. కింద బార్డర్ చూడొచ్చు మీరు, చాలా పెద్ద బార్డర్ ఉంది, మొత్తం ఫుల్ జకాల్ బార్డర్ ఉంది. ఇంకా మొత్తం సారీ మాత్రం చూడండి మీరు, మొత్తం full pure silk quality, dola silk quality. దాని మీద మొత్తం డిజిటల్ ప్రింట్ ఉంది. కింద మీకు ఫ్యాన్సీ జకాల్ బార్డర్ ఉంది. చాలా బాగా సేల్ అవుతుంది ఐటమ్. మీకు 5.5 మీటర్ చీర మొత్తం లాస్ట్ వరకు వస్తుంది. ఎట్లా చూడండి, మొత్తం 5.5 మీటర్ చీర. దీనికి బ్లౌజ్ మాత్రం కూడా చూడండి, చాలా మంచి బ్లౌజ్ ఉంది. కింద బార్డర్ మ్యాచింగ్ ఎట్లా మీకు బ్లౌజ్ ఉంది. బ్లౌజ్ మీకు డిఫరెంట్ డిజైన్ ఉంది, పోచంపల్లి డిజైన్, కింద హ్యాండ్స్కి బార్డర్ ఉంది. ఇందులో మీకు 10 చీర సెట్ వస్తుంది. 10 చీరలో 10 డిజైన్, 10 కలర్, మొత్తం డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్ మాత్రం సేమ్ ఐటమ్ ఉంటుంది, క్వాలిటీ సేమ్ ఉంటుంది, బట్ కలర్ మాత్రం మీకు అన్ని కలర్ వేరే వేరే, అన్ని డిజైన్ వేరే వేరే. చూడండి, చాలా మంచిగా ఉంది, చాలా ఆఫర్లో ఉంది. మార్కెట్లో ఎప్పుడు కూడా అది ఐటమ్ చూడొచ్చు మీరు, మీకు 300కి తక్కువ లేదు ఇది ఐటమ్, 300, 325కి తక్కువ లేదు. ఇప్పుడు మా దగ్గర చాలా ఆఫర్కి తీసుకొచ్చి చూడండి నేను.
ఇగో ఇట్లా కలర్ మ్యాచింగ్ ఉంది. Different different designs, different different colours ఉన్నాయి. 10 చీర సెట్ వస్తుంది. కంపల్సరీ 10 చీర సెట్ టు సెట్ తీసుకోవాలి. చూడు, ఇట్లా 10 చీర సెట్ ఉంది. ఇది మిక్స్ ఐటమ్ ఉంది. మిక్స్ అంటే మీకు ఈ బండలో ఇవి కలర్స్ ఉన్నాయి, వేరే బండలో మీకు సేమ్ డిజైన్ సేమ్ కలర్ రాదు. కొన్ని డిజైన్ కొన్ని కలర్ మారుతాయి. సో మీరు మాకు వాట్సాప్ చేయండి, వీడియో కాల్ చేయండి. ఇంకా బండల్ చూపెడతాను నేను. రేటు కూడా చాలా చాలా తక్కువ, ఓన్లీ ₹215. మార్కెట్లో మీరు చూసుకోవచ్చు, మీరు 300కి తక్కువ లేదు డిజిటల్ ప్రింట్లో. బట్ మదీహా టెక్స్టైల్లో మీకు నేను ఆఫర్కి ఇస్తున్న పెళ్లి ఉంది, ఫ్యాన్సీ ఐటమ్స్ ఆఫర్ ఉంది. సో రేట్ మాత్రం ₹215. కంపల్సరీ 10 చీర బండల్ టు బండల్ తీసుకోవాలి. ఇంకా నెక్స్ట్ ఐటమ్ చూడు, ఇది ఒకటి గోల్డెన్ పట్టు ఉంది. గోల్డెన్ పట్టు అంటే చాలా బాగా సేల్ అవుతుంది, చాలా మంచి వెరైటీ ఉంది చూడండి. ఇగో దీనికి పళ్ళు మాత్రం చూడొచ్చు. పల్లోకి మీరు మొత్తం ఫుల్ ఇట్లా గోల్డెన్, డార్క్ గోల్డెన్ జరీ చూడండి. మొత్తం మీకు పల్లోకి కింద బార్డర్ వస్తుంది మీకు. ఇంకా సారీ కూడా చూడొచ్చు మీరు, చాలా సూపర్ వెరైటీ ఉంది, చాలా సూపర్ రకం ఉంది. ఇంకా రేట్ కూడా చాలా షాకింగ్ ప్రైస్ చూడండి. మొత్తం సారీ చూడొచ్చు మీరు, మొత్తం ఫుల్ గోల్డెన్ జరీ ఉంది. కింద మీకు గోల్డెన్ పట్టు బార్డర్ ఉంది. మీకు మొత్తం 5.5 మీటర్ చీర చూడండి. లాస్ట్ వరకు మొత్తం సారీ ఎట్లా వస్తుంది మీకు మొత్తం 5.5 మీటర్ చీర మీకు మొత్తం సారీ. దీనికి బ్లౌజ్ కూడా చూడొచ్చు మీరు, ఇట్లా డార్క్ గోల్డ్ కలర్ది ఇట్లా బ్లౌజ్ చూడండి. బ్లౌజ్ మీకు డిఫరెన్స్ వస్తుంది, డార్క్ గోల్డ్ కలర్ బ్లౌజ్ ఉంది. ఇందులో మీకు డబల్ బ్లౌజ్, డార్క్ గోల్డ్ ఒకటి బ్లౌజ్ ఉంది, ఇంకా ఒకటి మీకు దీంట్లో వర్క్ బ్లౌజ్ ఉంది చూడండి. ఇట్లా ఇగో ఇది ఒకటి ఇట్లా వర్క్ బ్లౌజ్ ఉంది, రెండు బ్లౌజ్ ఉంది మీకు. చాలా మంచి రకం ఉన్నాయి, చాలా తక్కువ ధర చూడు. ఇది ఒకటి బ్లౌజ్, రెండు బ్లౌజ్ ఉంది ఇందులో మీకు. ఇందులో మీకు పర్టికులర్ ఒకటే కలర్ వస్తుంది, ఇందులో మీకు కలర్ రాదు, అది సింగిల్ కలర్ యూనిఫామ్ మ్యాచింగ్ ఉంది. గోల్డ్ కలర్ చీర ఉంది, చాలా బాగా సేల్ అవుతున్నాయి. ఇంతకు ముందు the item 650 రూపాయలు ఇట్లా అమ్మినా, బట్ ఇప్పుడు మా దగ్గర తక్కువ ధరకు వచ్చింది. మళ్ళీ డబల్ బ్లౌజ్ ఉంది. రేట్ మాత్రం ఓన్లీ 375 రూపీస్, 375 రూపాయలు రేట్ ఉంది. మినిమం 4 చీర తీసుకోవచ్చు మీరు ఇందులో. ఓకే, నెక్స్ట్ ఐటమ్ చూడండి. ఇది కూడా ఒకటి డిజిటల్ ప్రింట్ ఉన్నాయి, అది కూడా చాలా బాగా సేల్ అవుతున్నాయి చూడు. మొత్తం ప్యూర్ డిజిటల్ ప్రింట్, దాని మీద మొత్తం మీకు జరీ చెక్స్ ఉన్నాయి. క్వాలిటీ మొత్తం ప్యూర్ లెనిన్ క్వాలిటీ ఉంది, ఒరిజినల్ క్వాలిటీ లెనిన్లో. అది పళ్ళు మాత్రం చూడు ఇట్లా డిఫరెంట్ ఇది ఉంది. మీకు మధ్యలో పడుతుంది చూడు, మొత్తం ఫుల్ జరీ చెక్స్ ఉన్నాయి చూడండి. ఇంకా సారీ మాత్రం చూడొచ్చు మీరు, మొత్తం సారీ ఇట్లా డిజిటల్ ప్రింట్ ఉంది, మధ్యలో మొత్తం జరీ చెక్స్, కింద పైన మొత్తం జరీ బార్డర్ వస్తుంది మీకు. చాలా బాగా సేల్ అవుతున్నాయి, తక్కువ ధరలో మంచి ఐటమ్ ఇది ఐటమ్. మీరు మా పాత వీడియోస్ చూడండి, 400 రూపీస్ అమ్మిన అన్నప్పుడు, బట్ ఇప్పుడు మాకు ఆఫర్కి వచ్చి నేను ఆఫర్కి అమ్ముతున్నా చూడు. దీనికి ఎట్లా బ్లౌజ్ కింద బార్డర్ ఉంది, బార్డర్ మంచి ఇట్లా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంది. బ్లౌజ్ కూడా మధ్యలో మొత్తం చెక్స్ ఉన్నాయి, కింద హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. ఇందులో కూడా మీకు 10 చీర సెట్ వస్తుంది. సెట్లో మీకు అన్ని డిజైన్ అన్ని కలర్ వేరే వేరే, పర్టికులర్ ఒక్కటే డిజైన్లో కలర్ రాదు చూడు, అన్ని కలర్ మీద మీకు డిజైన్ మారుతుంది. ఇందులో చాలా సూపర్ వెరైటీ ఉన్నాయి, చాలా బాగా సేల్ అవుతున్నాయి. కలర్ మ్యాచింగ్ కూడా చాలా మంచి కలర్ మ్యాచింగ్ చూడండి. ఇట్లా 10 చీర సెట్ వస్తుంది కంపల్సరీ. 10 చీర బండలు వేసుకోవాలి. ఇందులో స్టాక్ చాలా ఉన్నాయి మా దగ్గర. వేరే బండలో కొన్ని డిజైన్ కొన్ని కలర్ మారుతుంది. సో మీరు మాకు వాట్సాప్ చేయండి, వీడియో కాల్ చేయండి. ఇంకా బండలు చూపెడతాను నేను. రేట్ మాత్రం చాలా చాలా తక్కువ, రేట్ మాత్రం ఓన్లీ 325 రూపీస్, 325 రూపాయలు రేట్ ఉంది. కంపల్సరీ 10 చీర బండలు వేసుకోవాలి. నెక్స్ట్ ఐటమ్ చూడు, ఇది ఒకటి పట్టు ఐటమ్ ఉంది చూడు. పట్టులో మిక్స్ ఐటమ్ చూడండి, చాలా బాగా సేల్ అవుతున్నది. దీనికి ఇట్లా మొత్తం రిచ్ పళ్ళు, పళ్ళు మాత్రం చూడొచ్చు మీరు, చాలా గ్రాండ్ పళ్ళు ఉంది. మొత్తం జరీ వీవింగ్ ఉంది మధ్యలో పడుతుంది మీకు, మొత్తం పళ్ళు ఉంది ఇది. ఇంకా సారీ మాత్రం చూడొచ్చు మీరు, మొత్తం సారీ కూడా చాలా బాగా ఐటమ్, చాలా ఫ్యాన్సీ ఐటమ్ చూడండి. మధ్యలో మొత్తం మీనాకారి బూటా ఉంది. క్వాలిటీ మాత్రం ప్యూర్ లెనిన్ పట్టు ఉంది ఇది. ఇక మొత్తం సారీ, ఇక మొత్తం ఫుల్ సారీ మీకు 5.5 మీటర్ చీర ఎట్లా వస్తుంది మొత్తం సారీ మీకు. దీనికి బ్లౌజ్ మాత్రం చూడండి, ఇట్లా ప్లెయిన్ బ్లౌజ్ ఉంది. బ్లౌజ్కి మీకు కింద హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. ఇగో ఇట్లా మొత్తం హ్యాండ్స్కి బార్డర్ ఉంది, ప్లెయిన్ బ్లౌజ్ ఉంది. ఇందులో కూడా మీకు 10 చీర బండల్ వస్తుంది. బండల్లో అన్ని కలర్, అన్ని డిజైన్, అన్ని వెరైటీ వేరే వేరే, ఒకటే వెరైటీ రాదు ఇందులో. వెరైటీ మాత్రం మొత్తం పట్టు ఐటమ్ పట్టు ఉంటుంది, బట్ క్వాలిటీ మాత్రం కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ క్వాలిటీ చూడండి. ఇట్లా వేరే వేరే క్వాలిటీ వస్తుంది ఇందులో. ఇట్లా 10 చీర బండల్ వస్తుంది. బండల్లో అన్ని డిజైన్, అన్ని కలర్ వేరే వేరే. ఇందులో మా దగ్గర స్టాక్ చాలా ఉన్నాయి. లైట్ కలర్, డార్క్ కలర్ అన్ని అవైలబుల్ ఉంది. మీరు మాకు వాట్సాప్ చేస్తే ఇంకా బండల్స్ చూపెడతాను నేను చూడు. ఇట్లా 10 చీర బండల్ వస్తుంది. బండల్లో వేరే వేరే బండల్స్ ఉన్నాయి, వేరే వేరే బండల్లో వేరే వేరే కలర్స్ ఉన్నాయి. మీరు మాకు వాట్సాప్ చేయండి, వీడియో కాల్ చేయండి, ఇంకా బండల్స్ చూపిస్తాను నేను. రేట్ కూడా చాలా తక్కువ ఉంది. అది అన్ని ఐటమ్ మీరు మార్కెట్లో చూసుకో, 350, 375 రూపాయలది ఐటమ్స్ ఉన్నాయి. బట్ Madiha Textiles మీకు ఆఫర్కి ఉన్న రేట్ మాత్రం ఓన్లీ 249 రూపీస్, 249 రూపాయల రేట్ ఉంది. 10 చీర కంపల్సరీ బండల్ టు బండల్ తీసుకోవాలి. నెక్స్ట్ ఐటమ్ చూడు, ఇది కూడా ఖాదీ సిల్క్ ఉంది. ఖాదీ సిల్క్ కూడా చాలా బాగా సేల్ అవుతుంది, తక్కువ ధరలో మంచి ఐటమ్ ఉంది. చాలా కస్టమర్ రిపీట్ మీద రిపీట్ చేస్తున్నది ఐటమ్. దీనికి ఎట్లా పళ్ళు మాత్రం చూడొచ్చు మీరు, ఇట్లా డిఫరెంట్ పళ్ళు ఉంది చూడండి, కొంచెం డిఫరెంట్ డిజైన్ ఉంది పళ్ళుకి. ఇంకా సారీ కూడా చూడొచ్చు మీరు, మొత్తం సారీ చూడండి ఎట్లా డిజైన్ ఉంది మొత్తం చూడు. ఫ్యాన్సీ ఐటమ్ ఉంది. ఇప్పుడు సమ్మర్ ఉంది అంటే చాలా కస్టమర్ లైక్ చేస్తున్నది ఐటమ్. సమ్మర్ కోసం చాలా మంచి ఐటమ్ ఉంది. మొత్తం 5.5 మీటర్ చీర మీకు సేమ్ ఎట్లా వస్తుంది మొత్తం 5.5 మీటర్ చీర. దీనికి బ్లౌజ్ కూడా చూడొచ్చు మీరు, చాలా మంచి బ్లౌజ్ చూడండి. ఇలా చిన్న చిన్న బూటా వస్తుంది మొత్తం బ్లౌజ్కి. ఇందులో మీకు 10 చీర బండల్ వస్తుంది. బండల్లో అన్ని డిజైన్, అన్ని కలర్ వేరే వేరే, క్వాలిటీ మాత్రం ప్యూర్ క్వాలిటీ చూడు మొత్తం. మీకు ఖాదీసులు అంటే మీరు మొత్తం మార్కెట్ తీసుకోండి, ఖాదీసులు చాలా నడుస్తున్నాయి, బాక్స్లో నడుస్తున్నాయి మీకు 300, 325 అట్లా నడుస్తున్నాయి బాక్స్లో. బట్ Madiha Textiles మీకు నేను ఇస్తున్న చాలా షాకింగ్ ప్రైస్కి, చాలా ఆఫర్కి చూడు. ఇట్లా 10 కలర్, 10 డిజైన్ మొత్తం డిఫరెంట్ డిఫరెంట్ వస్తుంది. క్వాలిటీ మాత్రం సేమ్ క్వాలిటీ, కలర్ డిజైన్ మాత్రం వేరే వేరే ఉంటుంది. రేట్ కూడా చాలా చాలా తక్కువ ఉంది. మార్కెట్లో మీరు ట్రై చేసుకోండి, చాలా ఎక్కువ రేట్లో ఉంది. బట్ Madiha Textiles మీకు వస్తున్నాను ఓన్లీ 149 రూపీస్, 149 రూపాయల రేట్ ఉంది. 10 చీర కంపల్సరీ బండల్ తీసుకోవాలి. ఐటమ్ చూడు, ఇది ఒకటి ఫ్యాన్సీ ఐటమ్ ఉంది చూడండి. ప్లేన్లో ప్లేన్ ఐటమ్ చాలా బాగా సేల్ అవుతున్నాయి. బ్లౌజ్ కాన్సెప్ట్ చాలా మంచి రకం చూడండి. ఇది పళ్ళు అంటే మీకు పళ్ళు మొత్తం ఫుల్ ఇట్లా హెవీ టజల్స్ ఉన్నాయి. పళ్ళుకి చాలా హెవీ టజల్స్ ఉన్నాయి. క్వాలిటీ మాత్రం చాలా ఫ్యాన్సీ క్వాలిటీ ఉన్నాయి. మీరు బయట ప్లేన్ చేసుకుంటే మీకు 350 రూపాయలకి ఓన్లీ ప్లేన్ సారీ ఉంది. ఇది క్వాలిటీ మాత్రం ప్యూర్ క్వాలిటీ ఉన్నాయి. మధ్యలో మొత్తం ఫుల్ ఫ్యాన్సీ లైన్స్ ఉన్నాయి చూడండి, మొత్తం సెల్ఫ్ లైన్స్ ఉన్నాయి. చాలా బాగా సేల్ అవుతున్నాయి. 5.5 మీటర్ చీర మీకు గ్యారంటీగా వస్తాయి. మొత్తం ప్లేన్ సారీ 5.5 మీటర్ చీర. దీనికి బ్లౌజ్ కూడా చూడొచ్చు మీరు, చాలా మంచి హెవీ బ్లౌజ్ వచ్చినా చూడండి. క్వాలిటీ మాత్రం ప్యూర్ బ్లాక్ రంగోలీ క్లాత్ ఉంది. దాని మీద మీకు మొత్తం ఇట్లా ఫ్యాన్సీ వర్క్ బ్లౌజ్ ఉన్నాయి చూడండి. మొత్తం మల్టీ కలర్, మొత్తం మల్టీ వర్క్ ఉన్నాయి చూడండి. ఇవి ఇట్లా ఫ్యాన్సీ హెవీ బ్లౌజ్ ఉంది. మీరు అది ఐటమ్ బయట బాక్స్లో తీసుకుంటే మీకు బాక్స్లో 500 తక్కువ రాదు అది ఐటమ్, గ్యారంటీ అది. కలర్ మంచి చూడవచ్చు మీరు. 6 చీర సెట్ వస్తుంది కంపల్సరీ, 6 చీర సెట్ తీసుకోవాలి చూడు.
కలర్ మ్యాచింగ్ చాలా సూపర్ కలర్ మ్యాచింగ్ ఉంది. ఇట్లా ఆరు చీర సెట్ ఉంది, కంపల్సరీ సెట్ వేసుకోవాలి. రేట్ కూడా చాలా తక్కువ, చాలా షాకింగ్ ప్రైస్ ఉంది. మార్కెట్లో మీరు చూడు, బాక్స్తో 500 లాగా రేట్ ఉంది ఇది. బట్ మా దగ్గర బాక్స్ లేకుండా రేట్ మాత్రం ఓన్లీ ₹335, ₹335 రేట్ ఉంది. కంపల్సరీ ఆరు చీర సెట్ తీసుకోవాలి. నెక్స్ట్ టైం చూడు, ఇది ఒకటి పట్టు ఐటమ్ ఉంది. చూడు, పట్టులో కూడా చాలా ఫ్యాన్సీ పట్టు ఉంది ఇది. అది కూడా చాలా బాగా సేల్ అవుతుంది. చాలా అది కూడా ఆఫర్ ఐటమ్ చూడండి. పళ్ళు మాత్రం చూడొచ్చు మీరు, మొత్తం ఫుల్ ఇలా కాపర్ జరీ ఉంది. మొత్తం ఫుల్ రిచ్ పళ్ళు చూడండి, చాలా మంచి రకం ఉంది. ఇంకా సారీ మాత్రం కూడా చూడొచ్చు మీరు, మొత్తం సారీ చూడండి, ఇట్లా మొత్తం ఫుల్ షైనింగ్ పట్టు ఉంది. ఇది ఐటమ్ మీరు మొత్తం మార్కెట్ టాలీ వేసుకో, మీకు 500, 480, 475కి తక్కువ లేదు. ఇది మా గ్యారంటీ అది. మీరు మొత్తం మార్కెట్ టాలీ వేసుకో, మీకు ఐడియా వస్తే చూడండి. మొత్తం సారీ 5.5 మీటర్ చీర ఎట్లానే ఉంది. దీనికి బ్లౌజ్ అంటే కింద బార్డర్ ఉంది. బార్డర్ మ్యాచింగ్లోనే ఇట్లా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉన్నాయి. బ్లౌజ్కి చిన్న చిన్న బూటా వస్తుంది, కింద హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. క్వాలిటీ మాత్రం సిల్క్ క్వాలిటీ ఉన్నాయి. ఇందులో కూడా మీకు 10 చీర సెట్ వస్తుంది. అది కూడా మిక్స్ ఐటమ్ ఉంది. క్వాలిటీ మాత్రం సేమ్ క్వాలిటీ ఉంటుంది, బట్ డిజైన్ కలర్ మాత్రం కొన్ని కొన్ని వేరే వేరే ఉంటుంది. 10 చీర సెట్ వస్తుంది, కంపల్సరీ 10 చీర సెట్ తీసుకోవాలి. చూడు, అన్ని కలర్ మీద మీకు డిజైన్ వేరే వేరే ఉంటుంది. చాలా మంచి ఐటమ్ ఉంది. మీరు మొత్తం మార్కెట్ వేసుకోండి. ఇది ఐటమ్ తక్కువ తక్కువ తీసుకుంటే మీకు 475, 480కి తక్కువ లేదు. మరి దానిపైన కూడా ఉంది మార్కెట్లో. బట్ మా దగ్గర చాలా షాకింగ్ ప్రైస్కి ఇస్తున్నా చూడండి. ఇట్లా 10 చీర సెట్ వస్తుంది, కంపల్సరీ 10 చీర బండల్ టు బండల్ తీసుకోవాలి. రేట్ మాత్రం చాలా చాలా తక్కువ, ఓన్లీ ₹310. మా పాత వీడియోస్ చూడండి మీరు, నేను 375, 350కి అమ్మినా. బట్ మా దగ్గర ఇప్పుడు ఆఫర్కి వచ్చింది, నేను ఆఫర్కి అమ్మేస్తున్నా. సో మీరు తొందర తొందర బుక్ చేయండి, చాలా మంచి రకం ఉంది. రేట్ మాత్రం ఓన్లీ ₹310. 10 చీర కంపల్సరీ బండల్ టు బండల్ తీసుకోవాలి. నెక్స్ట్ చూడు, ఇది ఒకటి బ్లౌజ్ పీస్ ఉంది. ఓన్లీ బ్లౌజ్ పీస్ చాలా సేల్ అవుతున్నాయి. ఎంత ముందు కూడా నేను చాలా అమ్మినా, మళ్ళీ రీస్టాక్ వచ్చింది. ఇది ఐటమ్ చాలా కష్టం, అడిగినప్పుడు సరుకు లేదు, సరుకు అయిపోయింది, మళ్ళీ రీస్టాక్ వచ్చి చూడండి. అది బ్లౌజ్ చూడు, చాలా మంచి బ్లౌజ్ ఉంది. క్వాలిటీ మాత్రం ప్యూర్ రాసిల్ క్లాత్ ఉంది. దాని మీద మొత్తం కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ ఉన్నాయి. చాలా మంచి రకం ఉంది, చాలా బాగా సేల్ అవుతుంది. తక్కువ ధరకి మంచి ఐటమ్. మీరు బయట చూస్తే అదే ఐటమ్ మీకు 120, 130కి నడుస్తున్నాయి. బట్ మధ్య టెక్స్టైల్లో మీకు చాలా ఆఫర్కి ఇస్తున్నా చూడు. కలర్ మ్యాచ్ చూడొచ్చు మీరు, 10 కలర్ది సెట్ వస్తుంది. మినిమం 10 చీర తీసుకోవాలి ఇందులో. చూడు, అట్లా అన్ని different different designs, different different colours ఉన్నాయి. 10 చీర కంపల్సరీ తీసుకోవాలి, మినిమం 10 చీర తీసుకోవచ్చు మీరు ఇందులో. అది ఐటమ్ అంటే చాలా తక్కువ ధర. మార్కెట్లో మీరు చూడు 100 రూపీస్, 120కి తక్కువ లేదు. బట్ మధ్య టెక్స్టైల్కి నీకు ఇస్తున్నాను నేను ఓన్లీ ₹550 10 బ్లౌజ్. ఎంత ముందు నేను 600కి అమ్మినా, బట్ మాకు ఎప్పుడు ఇంకా తక్కువ ధరకి వచ్చింది. నేను ఇంకా తక్కువ ధర చేస్తున్నా కస్టమర్ బెనిఫిట్ కోసం. సో మినిమం 10 పీస్ తీసుకోవచ్చు బ్లౌజ్ పీస్కి. రేట్ మాత్రం 10 పీస్కి ఓన్లీ ₹550. ఓకే, నేను ఇప్పుడు మీకు చూపినా. నేను ఇప్పుడు వర్క్ బ్లౌజ్ పీస్ ఉన్నాయి, ఇంకా స్టోన్స్ ఐటమ్స్ ఉన్నాయి, డిజిటల్ ప్రింట్ ఉన్నాయి, ఇంకా ఖాదీ సిల్క్, ఫ్యాన్సీ పట్టు ఐటమ్, అన్ని ఐటమ్స్ చూపినా నేను. అది శాంపుల్ ఐటమ్స్ ఉన్నాయండి. మా దగ్గర చాలా వెరైటీస్ ఉన్నాయి. సో ఎట్లానే వెరైటీస్ కావాలంటే మీరు షాప్కి రాండి, విజిట్ చేయండి. చాలా మంచి మంచి ఆఫర్ రేట్లు ఐటమ్స్ ఉన్నాయి మీకు. మీరు తీసుకొని మంచిగా డబల్ లాభంకి అమ్ముకోవచ్చు. ఎట్లా ఐటమ్స్ ఉన్నాయి. ఇంకా మీకు ఆన్లైన్ కావాలంటే ఆన్లైన్ కూడా మా దగ్గర అవైలబుల్ ఉంది. మీరు వాట్సాప్ చేయండి, వీడియో కాల్ చేయండి, అది కూడా మా దగ్గర అవైలబుల్ ఉంది. చాలా రకం చూపిస్తాను నేను. ఎట్లానే మీకు ఆఫర్ బెనిఫిట్స్ వీడియోస్ కావాలంటే తప్పకుండా మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, దాని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీకు అప్కమింగ్ ఫెస్టివల్ కూడా కొత్త కొత్త అప్డేట్ వస్తుంది, అది కూడా ఫస్ట్ మా ఛానల్కి వస్తుంది. సో మీరు మంచిగా తీసుకోవచ్చు. ఇంకా మా వీడియో నచ్చినట్టు మా వీడియోకి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ సర్కిల్లో షేర్ చేయండి. Thank you for watching.